బేసిక్‌గా నేను ఎప్పుడో స్టార్టింగ్‌లో ఈ కాస్టింగ్ కౌచ్‌లు వీట్లి గురించి వింటూ ఉన్నా. సరే, వెళ్తూ కొద్దీ జనరేషన్ మారిపోయింది. అండ్ అలాగే సోషల్ మీడియా వల్ల ఎవరు ఈ మధ్యన అంత ట్రై చేయట్లే అనుకుంటే, నేను విన్నది మీ విషయంలో ఏదో ప్రొడ్యూసర్ కమిట్మెంట్ అడిగాడు అని.
ఆ! హ్మ్. బట్ that movie అది రాలేదు బయటకు తెలుసా?
హ్మ్.
They were just creating this whole హస్కస్ అనేది.
హ్మ్.
అండ్ ఆడిషన్‌కి రండి. లైక్ ఆ! సరే వస్తా. కాల్ కట్ అయిపోయింది. మళ్ళీ కాల్ ఎత్తితే అలా అడుగుతున్నారు. ఏం అడుగుతున్నారండి? అప్పటిదాకా నాకు తెలీదు ఇంత ఫ్రాంక్‌గా అడిగి విన్నా కానీ ఇంత ఫ్రాంక్‌గా మరి లైక్ ఏం అడుగుతున్నారండి? లైక్ అలా కమిట్మెంట్ అడుగుతున్నారు. మీరు కొంచెం కాంప్రమైజ్.
హ్మ్.
I was like నాకు 2 మినిట్స్‌కి ఏం అర్థం కాలే. ఓకే. సారీ అండి నేను రాలేను అని జస్ట్ భయంతో కాల్ కట్ చేశా.
హ్మ్.
తర్వాత నాకు నేను కూర్చొని డబ్బింగ్‌లో ఉన్నా అప్పుడు. తర్వాత కూర్చొని I'm like అమ్మా! ఇది అయిందా నాతో? I was like and అంతే. This was one. And ఇంకొకసారి అప్పుడు కూడా they were like there is this bold character Nainika. We want to see how you look in that bold outfit or whatever. Can you send us photos? Like huh?
<chuckles> హ్మ్.
Story తెలియకుండా ఏం తెలియకుండా ఫోటో అంటే సిగ్గు సిగ్గు కూడా this is దిగ్గి మరీ చీప్ ఇది. చీప్ కూడా కాదు ఇది ఎక్కడో ఉంది. సో I'm like అంతే. I like సరే ఇంకా మరి చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పటి నుంచి ఈ కాస్టింగ్ ఏజెన్సీస్ ఏదో ఉందో నాకు భయం అయిపోయింది. ఇప్పుడు దాకా they don't give me a proper detail of their past projects అన్నీ. అప్పుడు దాకా నేను అసలు మాట్లాడను. I like send me all your details, then only I talk to you or else I'm not talking to you. Then ఇప్పుడు ప్రెజెంట్ అది I think this happened 7-8 months back.
హ్మ్.
This one. But అప్పుడు దాకా nothing of that sort happened.
హ్మ్.
తప్పు చేసింది నేనే కానీ ఎప్పుడు రాలేదు.
హ్మ్.
సో ఎప్పుడు దాకా my mother is happy with me.
హ్మ్.
అప్పుడు దాకా ఓకే నేను లైఫ్లో కరెక్ట్గానే ఉన్నా అని అనుకుంటా.
సో, ఇదివరకు నైనిక తగ్గేది, ఇప్పుడు తగ్గేదేలే.
తగ్గేదేలే అస్సలు. నో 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 ఛాన్స్. ఎవడైనా వచ్చినా సరే నేను నాకు తెలుసు నేను ఎలా ఉండాలి నా లైఫ్లో, నేను అలానే ఉంటా.
హ్మ్.
తప్పు ఉంటే నాకు అనిపిస్తే మమ్మీని అడుగుతాను, మా ఇంట్లో వాళ్ళని అడుగుతాను. తప్పు చేస్తున్నానా? చేస్తున్నా, సరే మూసుకుని ఉంటా. బట్ నాకు తెలుసు నేను ఎలా ఉండాలో.
ఒకప్పుడు లేనిదేంటి? ఇప్పుడు ఉండిందేంటి?
Confidence and self respect కోల్పోయా నేను.
Confidence. Self respect and financial support.
Financial support.
హ్మ్.
Financial support కూడా నేనే నా సపోర్ట్.
అదే.
ఫైనాన్షియల్ సపోర్ట్ నేనే.
హ్మ్.
సో యా అది కూడా <laughs> ఇప్పుడైతే లేదండి.
ఓకే. అకౌంట్‌లో ఎంతో కొంత అట్లా బ్యాలెన్స్.
ఇప్పుడు I'm broke అండి.
ఇప్పుడు లేదా అయిపోయిందా? <chuckles> ఓకే.
ఈరోజు నా బర్త్డే అండి. సో
1,00,000 ఖర్చయినా నైట్ రచ్చ రచ్చేనా?
నిజంగా ఏం లేదు, ఎవరా ఏందిలే అంతేలే.
హ్మ్. హ్మ్.
సో కానీ నాకు సరిపోయేంత అయితే సంపాదించుకుంటున్నాను నిజంగా. టు బి రియలీ ఆనెస్ట్ అది I'm thankful to God that you know కష్టపడుతున్నాను అండ్ నాకు ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నాకు బ్రాండ్స్ వస్తున్నాయి. అండ్ నేను అది సరిగ్గా ఉన్నా కాబట్టే మేబీ వస్తున్నాయి. ఎందుకంటే ఒక మనిషికి కాన్ఫిడెన్స్ లేకపోతే కెమెరాలో కంటెంట్ మంచిగా రాదు. Because obviously if you are not satisfied with yourself, జనాలకి కూడా అది సాటిస్ఫైయింగ్‌గా అనిపించదు. సో, నేనొక్కటి చాలా గట్టిగా నమ్ముతాను that me personal life చాలా కరెక్ట్‌గా ఉండాలి. మీ ప్రొఫెషనల్ లైఫ్ కరెక్ట్‌గా ఉండాలంటే. ఆ! అలా అనుకుంటాంలే, ఒకవేళ when the camera says start, నువ్వు అన్నీ మర్చిపోయి ఉండాలి. నేను ఆ టైప్ కాదు. నాకు నా పర్సనల్ లైఫ్ ఇటు అటు ఉంటే నేను తట్టుకోలేను అది. ఎందుకంటే నేను చాలా సెన్సిటివ్. నాకు బాండ్స్ అనేది చాలా నాకు ఫ్రెండ్‌షిప్ అయినా, నేను మమ్మీతో కూడా గొడవ పడితే నేను ఇలా ఇలా షివర్ అవుతూ ఉంటాను. అయ్యో! మమ్మీ కోపంగా ఉంది కదా! మమ్మీ కోపంగా ఉంది కదా! హ్యాపీగా ఎలా ఉండాలి నేను. సో, నాకు ఫీలింగ్స్, బాండ్స్, అటాచ్‌మెంట్స్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో, నేను అందుకే నా పర్సనల్ లైఫ్‌లో నేను అందరినీ ఎంత మంచిగా చూసుకుంటానంటే ఎప్పుడు హర్ట్ చేయకుండా ఉంటాను. నేను హర్ట్ చేస్తే కూడా I will make sure I make it up to them and I respect them. ఎవరైనా ఉంటే, ఎవరైనా అస్సలు I am a very helpful person. అంటే నేను మొత్తం ఇంకా I think I go beyond oceans. I cross oceans of people. నేను మళ్ళీ ఏం ఎక్స్‌పెక్ట్ చేయను. నేను చాలా సెల్ఫ్‌లెస్‌గా ఉంటా. సో, అది థాంక్‌ఫుల్లీ ఇప్పుడున్న నా లైఫ్‌లో ఉన్న పర్సన్స్ అందరూ అది అర్థం చేసుకుంటారు. That you know ఆ సెల్ఫ్ తను ఎంత మంచిగా అన్‌కండిషనల్ లవ్ ఇస్తుంది కదా! తనని అలా మోసం చేయకూడదు. అందుకే they are మా ఇప్పుడున్న నా సర్కిల్ ఎంత బావుందంటే నేను అందుకే మేబీ అంత కాన్ఫిడెంట్‌గా ఉన్నాను. ఎందుకంటే అక్కడ ఏం ట్రామాస్ లేవు నాకు. చాలా చూస్ చేసుకున్నా ఈసారి నేనేం తప్పు చేయలేదు. So yeah!